మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మెద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ప్రతి మనిషిని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడిని యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ధ్యానించుకోబోయే ముందు ఒక చిన్న ఆరాధన చేసుకుందాము. కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము. కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము. నిన్ను మరువనయ్యా నా జీవితాంతము, నిన్ను మరువనయ్యా నా జీవితాంతము. నీకే నీకే నా బ్రతుకు సొంతము, నీకే నీకే నా బ్రతుకు సొంతము. అందుకొనుము దేవారాధన, నా దీన స్తుతి నివేదన. అందుకొనుము దేవారాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము నలభై ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. శోధనలో ప్రవేశింపకుండా ఉండినట్లు లెగిసి ప్రార్థన చేయము అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే భూమి మీద ఉన్న మనము శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే ప్రార్థనా జీవితం అనేది మీకు ఉండాలని మనకి దేవుడు చక్కగా తెలియజేస్తున్నాడు. ఇవాళ చూడండి, మనం చూడగలిగితే ఎన్ని పార్టీలు భూమి మీద ఉండి వా ఎవరు గెలవాలా, ఎవరు గెలవాలా, ఎవరు గెలవాలని ఒకటే గొడవలు, ఒకటే రోదన మనం చూడగలిగితే భయంకరంగా బూతు మాటలు మాట్లాడుకోవడం, భయంకరమైన పరిస్థితుల్లో వెళుతున్నారు. ఇవన్నీ కాదు కానీ మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? చక్కగా మంచి పరిపాలన చేసి మమ్మల్ని ఎవరైతేనైనా చక్కగా చూసుకుంటారో అట్టి బిడ్డలని మీరు గెలిపించండి నాయనా అని ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రార్థన చేయాలి దేవుని పిల్లల. అంతేగాని వాళ్ళు గెలవాలా వీళ్ళు గెలవాలని కాదు, కానీ దేవుని ఇష్ట ప్రకారం, దేవుని చిత్త ప్రకారం ఎవరైతే గెలుస్తారో వాళ్లే మనకు చక్కటి పరిపాలన చేసేవారిగా మార్చమని మనం దేవునికి ప్రార్థన చేయాలి దేవుని పిల్లల. అలాగనే మనం శోధనలో ప్రవేశింపకుండా ఉండాలంటే ప్రార్థనా జీవితం గాన మనలో ఉంటూ శోధనలో ప్రవేశించరు అని చెప్తున్నారు. కనుక ఎంతమంది అయితే ప్రార్థనా జీవితం లేక శోధనలో ప్రవేశించి దుష్టుడి చేతిలో చిక్కి ఉన్నారు, అట్టి బిడ్డలందరికీ విడుదల కావాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షేమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. శోధనలో ప్రవేశింపకుండా ప్రార్థన చేయడం చెప్తున్నావు తండ్రి. ఎంతమందికి అయితే ప్రార్థనా శక్తి అనేది లేక దుష్టుడు యొక్క ఆధీనంలోకి వెళ్ళి అనారోగ్యమునకు శోధనలకు గురై బాధపడుతున్నారో అట్టి బిడ్డలు ప్రార్థన అనే ఆయుధం ధరించుకున్న వారే తండ్రి. ఇదిగో ప్రార్థన చేసి దుష్టుని గెలిచినైనా నీ సన్నిధానంలోకి వచ్చి నిలబడినట్లు సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఇదిగోనైనా ఈ భూమి మీద ఎలక్షన్లు జరగబోతుండగానైనా ఎవరైతేనైనా భూమి మీద నీ పిల్లల్ని చక్కటి పరిపాలన చేస్తారో అట్టి బిడ్డలు మీరు గెలిచినట్టు వారిని మీరు ఆశీర్వదించి గెలిపింపచేసి సహాయం చేయమని, మీరే మహిమా ఘనత పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.